హలో అండి, welcome back to our channel colours of life. ఇక ఈరోజు అయితే మనం సికింద్రాబాద్లో ఉన్నటువంటి సఖీలో అయితే ఉన్నాం. ఇంతకుముందు fancy చీరలు అన్నీ షేర్ చేశాను, పట్టు చీరలు అన్నీ కూడా చూపించేశాను. మరి ఈ రోజు ఎలాంటి వెరైటీస్ చూపించబోతున్నారో ఆ డీటెయిల్స్ అన్ని కూడా సురేష్ గారు చెప్తారు, విందాం. హలో అండి.
Hi ma'am.
So డల్గా ఉన్నారు,
మేమా? <laughs>
ఎలాంటి చీరలు చూపిస్తారు ఈరోజు?
మీరు అర్ధరాత్రి పది తర్వాత వచ్చి షూట్ డల్ అంటే ఇంకెలా ఉంటాండి?
షూట్ చేసి మేమెంత హుషారుగా ఉన్నాం మరి.
అంతేనంటారా? సో ఓకే అండి.
ఎలాంటి చీరలు చూపిస్తారు ఈరోజు?
Sakhi the house of Kanchi weaves అంటే మనకి పట్టు ఉంటాయని అందరికి తెలుసు. fancy ఎప్పుడు కూడా అప్డేట్ మోడల్స్ వస్తూ ఉంటాయండి.
అవును,
సఖీ జైత్రయాత్రలో భాగంగా ఇప్పుడు సెవెన్ స్టోర్స్ ఓపెన్ అయింది కదండి. అత్తరులో మనం నగర్ కూడా ఓపెన్ చేయబోతున్నాము.
స్టార్ట్ చేయబోతున్నారు,
అలానే ఈ ఆషాఢంలో అందరూ ఆఫర్స్ పెడుతూ ఉంటారు. సూక్ష్మ లోపాలని చెప్పని మోక్షంలో సూక్ష్మ లోపాలు ఉంటూ ఉంటాయి. ఫిఫ్టీలో సెవెంటీలు పెడుతుంటారు. బట్ సఖీలో ఏంటంటే ఎప్పుడు కూడా ఒకటే ప్రైస్ ఉంటుంది. Standard price, standard quality.
అది
మంచి క్వాలిటీ కావాలంటే మన దగ్గర రండి. ఆఫర్లు కావాలంటే అందరూ పెడుతుంటారు, అక్కడికి వెళ్ళవచ్చు. నెక్స్ట్ వీడియోలో
సో సంథింగ్ యూనిక్ కావాలి అనుకుంటే మాత్రం వచ్చేసేయండి.
అంతే కదా.
ఆ చీరలు ఈరోజు ఫస్ట్ ఏం చూపిస్తారు మెయిన్ బనారస్లో?
వందలో బనారస్ మేడం. బనారస్లో కూడా మంచి ముచ్చుకుపోయే బనారస్ కాకుండా మంచి బనారస్. బనారస్లో సాటిన్ మిక్స్ కానీ సెమీ బనారస్ సింథటిక్ మిక్స్ అయితే ఏమైందంటే ఇలా ఫోల్డింగ్ ముడిచిపోతాయి. మీకు అందుకే చూపించడం కోసం తెచ్చాను అనమాట.
అంచుల దగ్గర ఇలా ఫోల్డ్ అయిపోతుందండి అది.
ఫోల్డ్ అయిపోతుంటాయి. అలా కాకుండా మంచి క్వాలిటీ చూపించాలి, మంచి వీడియోస్ దానికి ఈరోజు కలెక్షన్ అంతా కూడా
ఎందుకంటే రీసెంట్ గా కూడా చూసాను నేను, ఫైవ్ థౌసండ్ సిక్స్ థౌసండ్ పెట్టినా కూడా, అంటే సెమీలోన అయినా కూడా ఆ బార్డర్ ముడిచిపోతే వేస్ట్ కదా చీరంతా.
అంతేగా.
అయితే బనారస్లో ఏ ప్రైస్ రేంజ్ నుంచి చూపిస్తారు?
Starting two thousand six ninety five madam.
Okay,
సాటిన్లో ఇలా రెడ్,
ఫస్ట్ పీచ్ కలర్తో
అసలు కలర్ కాంబినేషన్ చూడండి. పీచ్కి రెడ్ అనేది చాలా రేర్ కాంబినేషన్ చెప్పొచ్చు మేడం. మంచి మంచి కలర్స్ అనమాట, డిఫరెంట్గా ఉంటాయి.
అది కూడా చిన్న బార్డర్ వచ్చింది కదా, బాగుందండి.
అవును మేడం.
ఇవి అంటే ఇంతకుముందు చూసింది పట్టు చీరలు ఫ్యాన్సీ వేర్ అండి. ఇప్పుడు ఏంటంటే కొంచెం పార్టీ వేర్, చిన్న చిన్న ఫంక్షన్స్ కి కట్టుకోవచ్చు.
అన్న ఒక్క నిమిషం. Hello madam, one minute. అన్న, ఇది
ఏమైంది?
ఓకే అండి,
ఎన్ఆర్ఐ కస్టమర్ నీలిమా మేడం గారు. సేమ్ దీంట్లో ఒక టెన్ సారీస్, దీంట్లో టెన్ సారీస్ కావాలంటున్నారు.
ఈ రెండునా?
ఈ రెండు దాంట్లో ఈ రెండు ఓకే సార్.
ఆవిడ ఈ రెండు ఓకే చేశారా? ఓకే చెప్తాను.
బాగుందండి. మీరు ఇద్దరు మాట్లాడుకుంటున్నారు, మాకు చూపించరా చీరలు?
అలా అని కాదు మేడం, వేరే కస్టమర్కి వీడియోలో మన దగ్గర వాట్సాప్ కాల్ సర్వీస్ ఉంటుంది కదా, వాట్సాప్ వీడియో కాల్ సర్వీస్ ఉంటుంది కదా. యూఎస్ కస్టమర్లకి మనం సపరేట్గా స్లాట్ బుకింగ్ ఉంటుంది.
అవును,
నెంబర్ ఆఫ్ శారీస్ మనం కొరియర్ చేస్తూ ఉంటాము.
అంతే. అంటే ఎంత డెడికేటెడ్గా మీరు వర్క్ చేసినా సరే షూట్ అవుతుంది.
ఓకే.
ఇక్కడ మేము చూపిస్తున్నాము, మాకు చూపించకుండా వచ్చి ఎన్ఆర్ఐ కస్టమర్ కాల్ చేశారు తీసుకెళ్ళిపోతాము అంటే.
వాడు ఏంటంటే లైన్లో ఉన్నారని చెప్పని వచ్చాడు. ఏం లేదు మేడం, శారీస్ కూడా చూపిద్దాం కావాలంటే.
సో అంటే ఏ కస్టమర్ అయినా ఇంపార్టెంటే, కాకపోతే మాకు చూపించి ఇచ్చేసేయండి.
హండ్రెడ్ పర్సెంట్ మేడం.
ఎట్లాగో మీ దగ్గర బల్క్ క్వాంటిటీలోనే ఉంటాయి కదా.
సో ఇవి ఎందుకు ఫస్ట్ చూపిస్తున్నారంటే కస్టమర్ ఆల్రెడీ వీడియో కాల్లో చూసుకుంటారంట. ఫస్ట్ మనం చూద్దాం.
ఇప్పుడు దీనికి డిఫరెంట్ డిఫరెంట్ పేర్లు పెడతాను అనమాట. ఒక్కొక్కరు పరంపర అంటున్నారు, ఒక్కొక్కరు సాంప్రదాయాన్ని అంటున్నారు. ఈ మధ్య సాంప్రదాయాన్ని శుద్ధపూసని ఒకటి హిట్ అయింది కదా, అందుకని అసలు డిఫరెంట్ డిఫరెంట్ నేమ్స్ పెడుతున్నారు.
అవును. <laughs>
బట్ ఇది చూసామంటే ధర్మవరం పట్టు చెప్పడానికి మేము సిద్ధంగా ఉన్నాం
ధర్మవరం పట్టులోనే వినడానికి మీరు సిద్ధంగా ఉన్నారా?
అంతే. ఎందుకంటే మెటీరియల్ సెమీ అయితే సెమీ చూద్దాం, ప్యూర్ అయితే ప్యూర్ చూద్దాం.
తెలుసుకోవడానికి మీరు సిద్ధంగా?
ఇవే saris six thousand seven thousand పెట్టి అల్ఫీ పుట్ట అంటున్నారు, ఇంకేముంది పవర్లూమ్ అంటున్నారు, కంచి బేరం కంచి అంటున్నారు, ప్యూర్ అంటున్నారు, సిల్క్ మార్క్ అంటున్నారు.
అవును,
బట్ ఇవన్నీ ఏంటంటే ఆఫర్లు ఉండవు, బెస్ట్ ప్రైస్ అని చెప్పొచ్చు.
నే
ఎంత ఉండొచ్చు అనుకుంటున్నారు మీ ఉద్దేశం చెప్పండి?
నేను ఫైవ్ థౌజండ్ అనుకున్నా అనుకుంటున్నా.
Two thousand nine nine five Sakhi price.
Two thousand nine nine five అండి. సో అందుకేనేమో కొత్త వెరైటీస్ చూపిస్తున్నారు ఈ వీడియో కాల్లో. చాలా బాగుందండి ఇది.
అలా ఏం కాదు, వీడియోలో కూడా చూపిస్తాము.
ఓకే,
ఈ వీడియోలో బెనారస్ చూపిస్తున్నాం కాబట్టి ఆపాం మేడం.
అదే అదే అంతే.
మీకు last time two thousand five forty ఫైవ్కి ఐటమ్ ఇచ్చాము, two thousand four ninety ఫైవ్కి.
ఎంత super hit అది. అవునండి.
ఎలా అంటే
అలాగే ఇది నెక్స్ట్ ఇది అనుకుంటా నాకు తెలిసి.
సాఫ్ట్ సిల్క్ అయింది టూ థౌజండ్ ఫోర్ నైంటీ ఫైవ్కి how is possible అని చెప్పి కస్టమర్లు అడిగారు.
మదురై పట్టు గుర్తే ఉండి ఉంటుంది మీ అందరికీ. అయితే ఇప్పుడు ఇది ఇందులో ఏమైనా కలర్స్ ఉంటాయా? ఇప్పుడు మీరు చూపించిన దాంట్లో
మంచి కలర్ చాయిస్ ఉందండి. సరే బెనారస్ పక్కన పెట్టి చూపిద్దాము.
ఫస్ట్ చూపించేసి మిగతా వాళ్ళకు కూడా చూపించాలి కదా మీరు.
చూసామంటే మనకి మిడిల్ అంతా కూడా మనకి సాటిన్లోనే రేషం కాన్సెప్ట్ లో వస్తుంది. అంటే ఎంబోజ్ వస్తుంది, బోర్డర్ లో వస్తుంది, జరీ బేస్ వస్తుంది. దీనికి ఇప్పుడు ప్రజెంట్ లేటెస్ట్ ఉన్నటువంటి ఇప్పుడు బోర్డర్ లేసేస్తున్నారు.
అవును, కట్ వర్క్ అది అట్లాంటిది.
వేసి ప్యూర్ రాసిల్ బ్లౌజ్ కానీ రెడీమేడ్ కానీ తీసుకుంటే మీరు చెప్తే కానీ తెలియాలి త్రీ థౌసండ్ అని, minimum twenty five thousand look ఉంటుంది.
కానీ క్లాత్ చూడండి ఒకసారి. అదే అండి twenty five thousand look ఉంది ఇలా.
మెటీరియల్ ఫ్లేచర్స్ రావడం వల్ల ధర్మవరంలో మంచి అపీరెన్స్ వచ్చిందండి. ప్రైస్ కూడా
అసలు ముడతలు కూడా ఏమి అంటే ఇట్లా గట్టి పట్టుకున్నా కూడా సాఫ్ట్ ఉంది, రింకిల్ ఫ్రీ ఉంది.
రింకిల్ ఫ్రీ మేడం. అసలు కలర్ చార్ట్ కూడా చూసామంటే
కలర్స్ ఉన్నాయా? ఓకే, డిజైన్స్, కలర్స్ కాదు డిజైన్స్ ఇవి.
మేడం సఖీలో చూస్తున్నారు మీరు, క్వాంటిటీతో పాటు క్వాలిటీ ఇస్తాం.
అదే క్వాలిటీ ఎలా ఉంటుంది? మీ ట్యాగ్ లైన్ అయిపోయింది కదండి, క్వాంటిటీతో పాటు క్వాలిటీ అని.
అది
నాకు తెలిసి ముందు ముందు మీరు సినిమాలకి స్క్రిప్ట్ రాస్తారేమో అనిపిస్తుంది.
అంతేనంటారా? దానికి కూడా కెమెరామెన్ విజయ్ గారు ఉండాలి, పక్కన కోఆర్డినేటర్గా మీరు ఉండాలి.
ఎందుకంటే <laughs> మీరు డైరెక్టర్ స్క్రిప్ట్ సినిమా మొత్తం మీ ఆధ్వర్యంలోనే. ఎందుకంటే సఖీ జైత్రయాత్ర అంటారు కదా, సెవెన్ బ్రాంచెస్కి వచ్చేసింది.
రైట్ వచ్చేసింది,
సో ఇవి కలర్స్ సేమ్ ప్రైస్లో three Two థౌజండ్
same price two thousand nine nine five. Colour బాగుంది కదా, బోర్డర్ పెద్దది కదా, అది ఎయిట్ ఇంచెస్ బోర్డర్, మనం సిక్స్టీన్ ఇంచెస్ బోర్డర్, అందుకని ప్రైస్ ఎక్కువ ఏం లేదండి. సఖీ రెండు మాటలు రెండు రేట్లు ఉండవు. క్వాలిటీ నెంబర్ వన్ ఇస్తాం, రేట్ నెంబర్ వన్కి ఇస్తాం. టూ థౌసండ్ నైన్ నైన్ ఫైవ్కి మన ప్రైస్.
ఇది ఇవన్నమాట.
ఇలా ఆఫర్ కావాలా ఆఫర్ ప్రైస్ కావాలా కూడా కామెంట్ చేయండి.
సో అని చూపించారు కదా, మనకైతే ఫస్ట్ చూపించేశారు.
అది
సో నో ప్రాబ్లం, స్టాక్ చాలా ఉంది. సో వీడియో పర్పస్ ఇట్లా వన్ సైడ్ పెట్టుకున్నారు పక్కన అంతే, కానీ ఇంకా చాలా ఉంటుంది, అయిపోతుంది స్టాక్ అని నో టెన్షన్ అనమాట. ఇంకా బనారస్ వైపు వచ్చేద్దాం.
ఒక్క చీర చూపించారు అది ఈ మోడల్లో మీరు ఇందాక.
ఇవన్నీ కూడా madam two thousand five forty ఫైవ్లో exact one minute madam, one minute.
Two thousand five forty five. ఒక్కసారి మళ్ళీ price చూసుకుంటాం.
Two thousand five ninety five.
Two thousand five ninety five అండి, ఫ్రీ షిప్పింగ్ కూడా ఉంటుంది.
ఇది చూడండి మేడం,
ఓకే, ఏం చీర అండి ఇది మొత్తం
ప్రైస్ ఎంత ఉండొచ్చు మీ గెస్ట్ చేయండి.
కూడా అంతే ఒక త్రీ ఫైవ్ అలా ఉందా? ఎక్కువ ఉందా తక్కువ ఉందా?
సఖీలో షూట్ చేస్తున్నాను మేడం, ఆ మాత్రం ఇంట్లో అంటే ఎలా మేడం?
ఏమో అండి, ఈ మధ్య నేను బాగా ఫెయిల్ అయిపోతున్నా.
బోర్డర్ చూసామంటే మీనా వర్క్ వస్తుంది, కలర్ కూడా చూసామంటే రంకా స్టైల్లో బాక్సెస్ డిజైన్. సెవెంటీ పర్సెంట్ ఆఫర్లు, ఎయిటీ పర్సెంట్ ఆఫర్లు కావాలా, వన్ ప్లస్ వన్ కావాలా, జస్ట్ టూ థౌజండ్ నైంటీ ఫైవ్కే ట్యాగ్ రేట్ కావాలా, మళ్ళీ ఫ్రీ షిప్పింగ్.
మాకు అలాంటివి two thousand ninety five rupees ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది.
అది బ్లౌజ్ చూసామంటే బ్రోకెట్ బ్లౌజ్,
అండ్ ఇది క్లాత్ సూపర్ సాఫ్ట్ ఉంటుంది.
పవర్లూమ్ ఇది. బ్యాక్ సైడ్ వచ్చేసరికి ఇలా ఉంటుంది
వీవింగ్ కనబడుతుంది కదా, వీవింగ్తోనే.
అది. కానీ మెటీరియల్ అయితే సాఫ్ట్ అంటే సాఫ్ట్ ఉంటుంది,
సింగిలా మరి ఎలాగండి ఇది? చాలా సాఫ్ట్ ఉంది, కలర్ బాగుంది.
హైలైట్. ప్రైస్ చూడండి ముందు two thousand five ninety ఫైవ్కి
ప్రైస్ చాలా నచ్చింది, ఎందుకంటే మళ్ళీ ఫ్రీ షిప్పింగ్ కూడా ఉంది కదా, అడిషనల్ ఏం ఛార్జెస్ లేవు మళ్ళీ.
అది లేదు, చక్క టూ థౌజండ్ నైంటీ ఫైవ్కి I close చేసుకొని శారీ తీసుకోవచ్చు.
ఖచ్చితంగా.
మళ్ళీ డ్యామేజ్ డస్ట్ ఏం కదండి, మంచి number one quality.
ఇంకో సెట్ ఉందండి, డిజైన్ బాగుంది, చూద్దాం.
Fashion colour,
లావెండరా, border లెస్సా?
borderless.
Very nice, చూద్దామండి.
ఇంట్లో బోర్డర్ ఉన్నాయి, రెగ్యులర్గా బోర్డర్ కాకుండా కావాలి అనుకున్న వాళ్ళకి వితౌట్ బార్డర్ విత్ పళ్ళు అండి.
అరే
పళ్ళు చూసాము అంటే
అస్సలు ఒకసారి ఇట్లా చూపించాలి మన కెమెరాకి. మీరు చీర ఇట్లా పెట్టరా?
రాధా గోవిందం స్టైల్ లాగా రాధాకృష్ణ అనమాట.
రాధాకృష్ణ, రాధాకృష్ణ
డిజిటల్లో మ్యాటి వీవింగ్ స్టైల్ వచ్చిందండి.
ఇది వీవింగే కదా, అంటే పెయింటింగ్ వేసిన లుక్ తీసుకొచ్చారు దాంతో.
అవునండి, అంటే రవివర్మ గారి పిక్చర్ లా ఉంటుంది, బట్ ఏంటంటే వీవింగ్ ఇది
పెయింటింగ్ లా వీవింగ్ చూడండి, థ్రెడ్స్ బ్యాక్ అంతా థ్రెడ్స్.
కంప్లీట్ గా పష్మినా వీవింగ్ వచ్చింది అనమాట.
ఎవరు ఇట్లా క్రియేట్ చేశారో డిజైన్ చేశారో కానీ నిజంగా వాళ్ళకి దండం పెట్టాలనుకోవాలి.
వితౌట్ బార్డర్ క్రియేట్ చేసిన వాళ్ళకే, నేసిన వాళ్ళకే
క్రియేట్ చేసిన వాళ్ళకి, నేసిన వాళ్ళకండి.
అది.
ముందు డిజైన్ ఆలోచించాలి కదా, తర్వాత నేత దగ్గరికి వస్తుంది కదా.
అవును అవును,
మీ హ్యాండ్ ఏమైనా ఉందంటారు అందులో?
లేదండి,
ఉన్నా ఉంటుంటారులేండి.
ఉంటే ఉందని చెప్దాం మేడం. ఎందుకు వేరే వాళ్ళ కష్టాన్ని మనం కాపీ కొట్టేవాళ్ళం కాదండి, మనది ఏది ఉందో చెప్దాం.
ఓకే, బాగా నచ్చింది. ఇందులో బార్డర్ ఇచ్చారు, రాధాకృష్ణ కాన్సెప్ట్ కూడా. ఆ చీరలో వేరే ఉంది, ఈ చీరలో వేరే ఉంది.
అంటే మీరు ఇది అబ్జర్వ్ చేస్తే మీరు అత్తగారికి ఇది బోర్డర్ వచ్చి కోడలు కల,
చూసారా మీరు? ఓ కోడలు కదా అలా.
మరి డాక్టర్ ఉంటే మరి డాక్టర్ ఫీల్ అవుతారు కదా, వారికి ఇలా.
ఓకే,
అంటే ఆ ఏజ్ గ్రూప్కి ఇలా, అత్తగారు అన్నప్పుడు ఆ గెత్ అపీరెన్స్ ఉంటారు కాబట్టి బోర్డర్ అలా,
ఆ దర్పం కనిపించాలి కదా అది.
అంతే కదా.
అంతే, ఎందుకంటే ప్రతి పళ్ళు మీద రాధాకృష్ణనే, కాకపోతే ఆ ఫేస్ ఫీలింగ్స్ కొంచెం ఆ థీమ్ అనేది మారుతుంది అక్కడ కదా.
ఏజ్ని బట్టి.
అబ్బబ్బబ్బా, ఇదేంటో మరి ఒక్కసారి చూద్దాం. ఇది
మోనాలిసా
ఇందాక మీరు ఓకే, ఇది డిఫరెంట్ థీమ్ అండి. ఇది ఎవరికంటారు? అత్తగారికి, కూతురికి, కోడలికి అయిపోయింది. ఎవరికంటారు ఇది?
చూసే ఆడియన్స్కి
థీమ్ మాత్రం బెస్ట్ ఉంది. ప్రైస్ చెప్పలేదు అనుకుంటా. ప్రైస్ చెప్తే
మంచి ప్రైస్ అండి. శారీ అంతా కూడా సెల్ఫ్ ఎంబోజ్ వచ్చి బార్డర్లో చూసామంటే జనరల్గా మనం మోనాలిసా బీచ్ చూసాం, విక్టోరియా పెండెంట్ చూసాం, బట్ ఇది పళ్ళులోనే ఆ కాన్సెప్ట్లో వస్తుంది అనమాట.
ఇక్కడ చూసారా, అంటే అంటే ఆ కాలం కదా మనకి ఆ నెమలి పింఛం దాంతో రాస్తుంటారు కదా, లేఖ లేఖ రాస్తున్నారు.
అవును, అప్పుడులో కళలు దొరకడం కష్టమే కాబట్టి
ఇప్పట్లాగా కాదు.
Three thousand seven ninety ఫైవ్లో.
Three thousand seven ninety five. ఆ థీమే డిఫరెంట్ అండి. ఇంకా నేనైతే బయట ఎక్కడ చూడలేదు ఇప్పటివరకు. ఇది కూడా అదే ఇందాక మనం అనుకున్నాం కదా, మీరు మొనాలిసా అన్నారు ఆ థీమ్తో. కాకపోతే మన ట్రెడిషనల్ మొనాలిసా ఇది, రవివర్మ పెయింటింగ్ లాగా.
అవును,
కలర్ చార్ట్ ఉంది ఇందులో.
అదే చెప్పేది మేడం, ఆఫర్లు అందరూ ఇస్తుంటారు. అద్భుతమైన రేటు ఆఫర్ ధరలో ఇవ్వాలంటే సఖీ నేమ్ బోర్డు ఎక్కడుంటే అక్కడికి వచ్చేయచ్చు. సఖీ అంటే మన అన్ని సఖీలు అనుకుంటా అండి. Sakhi the house of Kanchi weaves అనమాట. సఖీ సిటీలో హిట్ అయిన దగ్గర నుంచి సఖీ ఫ్యాషన్స్ అని, సఖీ బొటిక్ అని డిఫరెంట్ డిఫరెంట్ నేమ్స్ వస్తున్నాయి.
చాలానే.
బట్ మన బ్రాండ్ తెలుసు కదా, Sakhi the house of Kanchi weaves, ఆ ట్యాగ్ లైన్ ఉన్నది సఖీ సంస్థ అండి. ఇది చూడండి, బార్డర్ చూసామంటే ఫ్యూజన్ ఫ్యూజన్ అని చెప్పని అంటూ ఉంటారు కదా, ఇది బోర్డర్ లోనే మనకి వీవింగ్ తో వచ్చిన ఫ్లోరల్స్ అండి. అసలు ఆ ఫ్లోరల్ కూడా చూడండి, లాంగ్ లుక్ చూసినా కలర్ మీద హైలైట్ వచ్చింది అనమాట. వైలెట్ కి red colour border, that bright look ఉంటుంది.
ఇది
అకేషన్ లో హండ్రెడ్ కాదు థౌజండ్ ఉన్నా కూడా
పళ్ళు ఇట్లా కళ్ళన్నీ మన వైపే అన్నట్టు చూస్తారు.
సంథింగ్ డిఫరెంట్ అంతే.
బ్లౌజ్ ఇలా, ఇందులో కూడా కలర్స్ ఉన్నాయి. ఫస్ట్ పర్పుల్, ఆ తర్వాత రామ గ్రీన్.
శ్రావణ మాసంలో లేదు, ఆషాఢ మాసంలో, ఆషాఢ మాసం బోనాలకైనా శ్రావణ మాసం
పూజలు పండగలు అన్నీ ఇంకా స్టార్ట్ అవుతాయి కదా.
దేనికైనా కానీ చీర బాగుంటే అకేషన్ ఏదైనా వచ్చిందండి. అది
ఊరికే బయటికి వెళ్ళినప్పుడైనా మనం కట్టేసుకోవచ్చు. చీర అయితే మన దగ్గర ఉండాలి కదా, మనకు నచ్చింది.
టూ థౌజండ్ నైన్ నైన్ ఫైవ్లో మేడం ఇవి.
Two thousand nine nine five. ఇప్పుడు మీరు ఈ కలర్ మీనా అన్నారు కదా, ఇది కూడా అంతేనా price?
Three thousand seven ninety five.
Three thousand seven ninety five.
ఇది three thousand three ninety five madam.
అక్కడ మీనాకారి వీవింగ్ ఇచ్చారు.
అవునండి, బాడీలో మీనాకారి వస్తుంది.
ఇంకా
చిన్న బోర్డర్ చిన్న బోర్డర్ అని చెప్పని మనం సొసైటీ పచ్చలతో పాటు ఫ్యాన్సీలో కూడా ఉన్నాయండి.
ఇలా చూడండి,
బోర్డర్ కూడా చూడండి ఎంత చిన్న బోర్డర్,
ఒక వన్ ఇంచే బార్డర్. క్లాత్ బాగుందండి,
చక్కగా న్యూగా శారీ వేర్ చేద్దాం అన్న వాళ్ళు కూడా చిన్న బోర్డర్ చాలా బాగుంటుంది.
బాగుంటుంది.
Two thousand four forty ఫైవ్లో
Two thousand four forty five అంట.
కలర్ కూడా నేవీ బ్లూకి
బ్లౌజ్ కూడా బూటా వచ్చింది. ఒకసారి ఇది బ్లౌజ్.
బ్రొకెట్ బ్లౌజ్ బుట్ట. పింక్ వచ్చి చూడండి అసలు ఎంత నీట్గా ఉందో.
దాంట్లో అంటే చిన్న ఏజ్ వాళ్ళు వేసుకున్న ఇది బాగుంటుందండి.
టూ సిక్స్ నైన్ ఫైవ్లో గ్రాండ్గా ఉండాలి, బనారస్ కాన్సెప్ట్లో ఉండాలి అనుకున్న వాళ్ళకి ఇలా
వైన్ కలర్ సెల్ఫ్లోనే, కాకపోతే ఆ మధ్యలో అంతా మీనాకారి వీవింగ్ ఫ్లవర్స్లో ఇచ్చారు.
ఇందులో కలర్ షర్ట్ అనమాట. దేనికి అదే హైలైట్ షర్ట్ ఉంది. నెక్స్ట్ ఇవన్నీ కూడా బనారస్లోనే కొంచెం ప్రీమియం క్వాలిటీ వస్తుంది.
ఇంకాస్త హై రేంజ్లో, అంటే హై రేంజ్ అని కాదు, హై క్వాలిటీ కూడా.
అంతేగా.
వైపే పెట్టేసుకుంటారా?
ఫోర్ థౌజండ్ ఫోర్ నైంటీ ఫైవ్లో
Four thousand four ninety five.
మంచి రెడ్కి మంచి గ్రీన్ కాంబినేషన్ చెప్పొచ్చు అనమాట.
కలర్ చార్ట్ కూడా ఉందండి దానికి.
దేనికైతే హైలైట్ చార్ట్ అండి. ఈ త్రీ కలర్స్ చార్ట్ ఉంటుంది.
ఓకే,
నెక్స్ట్ మనం చూసేది five thousand four ninety five madam.
five thousand four ninety five రంగ్ కాదు.
ఇలా రంకాడ్ కాంబినేషన్లో వస్తుంది.
ఓకే, తర్వాత
సెవెన్ థౌజండ్ ఫోర్ నైంటీ ఫైవ్లో చక్మా బెనారస్ మార్కెట్లో చాలా రేర్గా వస్తుంది.
చక్నా బనారస్, చక్మా.
చక్మా,
ఓకే, చక్మా,
చక్రాలు చట్నీలు కాదండి, చక్మా.
అదే చక్మా బనారస్ అట. Seven seven change.
Seven thousand nine nine five. మనం ఇది చూసామంటే సిక్స్ థౌజండ్ టూ నైంటీ ఫైవ్లో మంచి బ్లూకి ఆరెంజ్ కలర్ బోర్డర్ వస్తుంది. మీకు నచ్చిన శారీ శారీ ఓపెన్ చేసిన దగ్గర నుంచి ఈ మధ్య మీకు చిన్న బోర్డర్ చిన్న బుట్ట బాగా నచ్చుతుందండి.
చిన్న బుటాతో ట్రెండ్ ట్రెండ్ ఫాలో అవుతున్నా.
అంతేనంటారా? సఖీ ఎప్పుడు ట్రెండ్ సెట్ చేద్దాం చూస్తామండి.
ట్రెండ్ ఫాలో
ఫైవ్ థౌజండ్ ఫోర్ నైంటీ ఫైవ్లో చిన్న బోర్డర్లో కడ్డీ బోర్డర్ కామన్గా వస్తుంటుంది.
అదే మీరు సెట్ చేసిందే నేను ఫాలో అవుతున్నా.
అలా కాకుండా వీవింగ్ బోర్డర్ అనమాట. మిడిల్ అంతా కూడా బుటీ వచ్చి, బుటీ కూడా బఠానీ బుటీ.
బఠానీ బుట్టి. సో బఠానీలు కూడా చీరలకు వచ్చాయా? నేను మా ఫాలోవర్స్ని నేను మళ్ళీ ఫాలో అవుతున్నాండి.
అంటే ఎందుకేనండి
వాళ్ళు అడిగినవి నేను చూపిస్తాను.
చిన్న బోర్డర్లు అడుగుతున్నారు?
నాకు నాకు కూడా ఇష్టం అనిపిస్తుంది అవన్నీ.
బఠానీ బుటియా బఠానీలండి.
బఠానీ బూటి ఇదొక. ఇంకొకటి కల్నేతలో చూద్దాం.
గ్రీను పింక్ డిఫరెంట్గా మిక్స్ కావాలి అనుకున్న వాళ్ళకి ఇలా
ఇది ఇంకా ఎటువైపు మనం టర్న్ చేస్తే చీర ఆ కలర్ అట్లా కలర్ మారి కనబడుతుంది కల్నేతలు. అది బాగుందండి గ్రాండ్గా పింక్. ప్రైజెస్ వేరే వేరు ఉంటాయా?
కలెక్షన్స్ ఇలా పెట్టి ఇవన్నీ కూడా సెవెన్ థౌజండ్ నుంచి ఎయిట్ థౌజండ్ వరకు ఉంటాయి మేడం.
ఆహా, సెవెన్ థౌజండ్ నుంచి ఎయిట్ థౌజండ్ రేంజ్లో మనకి two thousand five ninety five నుంచి అట్లా స్టార్ట్ అయింది ఈరోజు. ఇంకా క్వాలిటీ మారుతున్నా కొద్దీ ఇట్లా కూడా మనకి బనారసీలో అంటే మరి ఫిఫ్టీన్ థౌజండ్ ట్వంటీ థౌజండ్ అట్లా కాకుండా
Just ten below
ten thousand below అనమాట. అన్నీ కావాలి కదా, కంచిపట్టులోనూ కావాలి, అట్లాగే ఇట్లాగే బనారస్ పట్టు వెరైటీస్లో కూడా మనకి కలెక్షన్ అంటే బాగుంది. అంటే కొంచెం లైట్ కలర్స్ ఇష్టపడే వాళ్ళకి అట్లా కూడా ఉంది.
లైట్ కలర్స్ ఉంటాయి. డార్క్ కలర్స్ కావాలి, పటోలా వీవింగ్ కావాలి అనుకున్న వాళ్ళకి ఇలా పటోలా బేస్లోనే ఉంటాయి.
బనారస్లో పటోలా వీవింగ్లో సేమ్ పటోలా వీవింగ్ అండి, కొంచెం చిన్నదిగా ఇచ్చారు.
నెక్స్ట్ చూసామండి మేడం, పీచ్కి లెమన్ ఎల్లో మ్యాచింగ్.
మ్యాచింగ్ బాగుంది, చీర డిజైన్ కూడా బాగుంది.
Six thousand four ninety ఫైవ్కి
Six thousand four ninety five.
మనకి ఇందులో కలర్ చార్ట్ కూడా ఉందండి. ఒక ఫోర్ ఫైవ్ కలర్స్ చార్ట్ ఉంది. ఏ కలర్కి ఆ కలర్ యూనిక్ కలర్ కాదని చెప్పొచ్చు అనమాట.
పీచ్ పీచ్కి ఎల్లో ఇచ్చారు. బ్లౌజ్ ఇట్లా అండి, ఇది
పీచ్ కూడా రెగ్యులర్ పీచ్ కాకుండా సంథింగ్ రేర్ పీచ్ అని చెప్పొచ్చు.
గ్రే కలర్, దీనికి పీచ్ కాంబినేషన్.
గ్రేకి అసలు ఆ కాంబినేషన్ చూడండి, ఎల్లో, ఇది ఆపోజిట్ మ్యాచింగ్.
లైట్ వెయిట్ ఉందండి, బాగుంది. ఇందాక అట్లా చూసాం కదా, దానికి సీ గ్రీన్,
లెవెండర్ మరి రాకపోతే ఎలాగా, ఫ్యాషన్ కదా.
దానికి కూడా లైట్ గ్రీన్ తీసుకున్నారు, ప్యారెట్ గ్రీన్
ఈ క్రేజీ కాంబినేషన్కి క్రేజీ గ్రీన్ అని చెప్పొచ్చు అనమాట.
ఇట్లా అండి.
బ్లాక్ చూడండి,
బ్లాక్ లో
నైన్ థౌజండ్ ఫోర్ నైంటీ ఫైవ్కి టెంపుల్ బోర్డర్ వచ్చి మిడిల్ అంతా కూడా చూసామంటే మీనా వర్క్ స్టైల్లో.
ఒకే ఒకటి ఉన్నట్టుందా ఇది బ్లాక్ లో అస్సలు
స్టేట్మెంట్ పీస్ ఎప్పుడు కూడా సింగిలే ఉండాలండి, గుంపులుగా ఉంటే యూనిక్ ఉండదు.
అదే
సిగ్నేచర్ కలెక్షన్ అంటే సంథింగ్ యూనిక్ ఉండాలి.
ఇట్లా చూద్దాం.
అసలు కలర్కి మ్యాచింగ్ చూడండి, జనరల్గా రెడ్లు పింక్లు కామన్గా వస్తాయి, బట్ ఈ బ్లాక్ మీద రెడ్ ఎడ్జ్ వచ్చి ఆ మిడిల్ ఆ ఫ్లవర్స్ రావడం అనేది ఒకప్పుడు వాణిశ్రీ గారి కాంబినేషన్లో మిడిల్ బెనారస్లో జామ్దానీలు కడుతూ ఉండేవాళ్ళు అంటూ ఉండేవాళ్ళు, వింటూ ఉన్నాం.
ఇట్లా
వచ్చిన కస్టమరు చూపిస్తూ ఉంటారు.
ఓకే, ఆ కాన్సెప్ట్ బాగుంది.
ఆ టీంని తీసుకొని అది ఇక్కడే రత్నప్రభ గారు అని చెప్పని
ఒకసారి చూడండి ఎంత బాగుంటుందో. సింగిల్ వన్ కొంచెం ఫాస్ట్గా తీసుకోవాలి. Nine thousand
four ninety five.
four ninety five రేంజ్లో.
బెనారస్ పట్టు కామన్గా అందరి దగ్గర దొరుకుతుందండి. ఇది టిష్యూ వస్తుంది అనమాట.
టిష్యూ బనారస్లో ఇప్పుడు టిష్యూ చాలా fashion అనమాట.
Tissue tissue base క్రేజీ టిష్యూ అని చెప్పొచ్చు. జనరల్గా పట్టులో జరీ బై జరీలు కామన్గా నడుస్తుంది. అలా కాకుండా బెనారస్లో కూడా జరీ బై జరీ అని చెప్పొచ్చు అనమాట. Six thousand nine nine ఫైవ్కి.
Six thousand nine nine five అంటండి.
ఒకప్పుడు టిష్యూ అంటే బెనారస్లోనేనండి.
కలర్ బాగుంది. ఇప్పుడు అన్నిట్లో తీసుకొచ్చారు, బట్ అండ్ దీంట్లో ఇది కూడా ఎంత సాఫ్ట్ ఉందండి క్లాత్. అది
Soft tissue six thousand three ninety five ఇది
స్టిఫ్గా ఉండే అయితే కాదండి, చాలా సాఫ్ట్ ఉంటుంది.
కాదు.
ఎలా కట్టుకుంటే అట్లా ఉంటుంది. లైక్ ఇట్లా స్టెప్స్ పెట్టుకుంటే ఇలాగే వచ్చేస్తుంది చూడండి చీర అంతా, అంత సాఫ్ట్ ఉంటుంది.
ఈ చీర చూడంగానే గుర్తుకొస్తున్నాయి అనే టైప్లో లాగా కంపల్సరీగా మీ సబ్స్క్రైబర్లో చాలా మందికి చీర ఉంటుందండి. అప్పట్లో సిక్స్ థౌజండ్ త్రీ నైంటీ ఫైవ్లో అంటే నేను ఫీల్డ్లోకి వచ్చిన కొత్తలో ఒక ten to twelve years back బాగా ట్రెండ్ ఫ్యాషన్ అనమాట.
ఓకే, ఇవియా?
ఆ రోజుల్లోనే ఫైవ్ థౌజండ్ టిష్యూ బెనారస్ అని చెప్పని.
ఓ సో మళ్ళీ ఇప్పుడు ఫ్యాషన్ అయిపోయాయి.
బాగా క్రేజీ శారీస్ అని అనమాట.
ఇప్పుడు కంచిపట్టులో కూడా అంతే కదండి. సావిత్రి గారి ఆ సినిమా వచ్చినప్పటి నుంచి మళ్ళీ బాగా ట్రెండ్.
మహానటి నేమ్ జరీ కాన్సెప్ట్ లో గోల్డ్ కి కలర్ మ్యాచింగ్ చూడండి.
మహానటి. ప్రైస్ వేరే ఉంటుంది కదా, seven thousand ninety five rupees.
Seven thousand ninety five. అదే చెప్పేది, కలర్ఫుల్ మీనా వచ్చింది కదా అని చెప్పిన ప్రైస్ మారుదండి. ఇవన్నీ కూడా కలర్ చార్ట్ అనమాట. వీడియోలో ఏ కలర్ కాంబినేషన్ నచ్చినా, ఏ చీర నచ్చినా, లేదు మీరు ఏదైనా ఎక్స్పెక్ట్ చేసినా కూడా కామెంట్ చేయండి.
కామెంట్స్లో చెప్పొచ్చు.
మీరు అడిగిన two thousand five ninety five stock restock అవుతున్నాయండి. కలెక్షన్ లేదని చెప్పి చాలా మంది ఫీల్ అవుతున్నారు. హండ్రెడ్ పర్సెంట్ వస్తున్నాయి, అందరికీ ఇద్దాం.
అందరికి ఖచ్చితంగా ఇవ్వాలి.
అన్ అంటే కస్టమర్లు వచ్చిన వాళ్ళు అందరికీ అందుబాటు ధరలో ఇచ్చారు, అందరికీ ఇవ్వాలంటున్నారు.
అవును.
ఇద్దామండి. ప్రొడక్షన్ కొద్దిగా తక్కువ ఉంది.
ఓకే.
హండ్రెడ్ పర్సెంట్ ఎంతమంది పింగ్ చేశారో అందరికీ ఇద్దాం. కాకపోతే one week to ten days gap వస్తుంది అంతే.
అదే అదే
బట్ మీరు ఎవరెవరైతే మేము అమౌంట్ తీసుకోవాలా ఇస్తామని కమిట్మెంట్ ఇచ్చిన ప్రతి ఒక్కరికి చేరిద్దాం, అదే ప్రైస్కి ఇద్దాం.
అదే అదే అంటే కమిట్మెంట్ ఇస్తారు. ఓకే, డెఫినెట్గా అండి. Thank you. అదే ప్రైస్కి.
యాక్చువల్లీ ఇప్పుడు యార్న్ రేట్ పెరిగింది, ప్రొడక్షన్ పెరిగింది, బట్ ప్రైస్ మటుకు అదే రేట్కి ఇస్తాం.
ఓకే, సో విన్నారు కదా, మనకి క్వాంటిటీలో మళ్ళీ అయితే చీరలు అయితే తెప్పిస్తారట మీ మీ అందరి కోరిక మేరకు. సో మనకి ఇంకేం కావాలి? అండ్ అలాగే ఈ వీడియోలో చూపించినటువంటి బనారసి వెరైటీస్ అన్నీ కూడా ఫుల్ స్టాక్ అయితే అవైలబుల్లో ఉంది. మీ స్టోర్కి వచ్చినా సరే, లేదంటే ఆన్లైన్లో కూడా పర్చేస్ చేసుకోవచ్చు. ఇక వీడియో అయితే మీకు నచ్చే ఉంటుంది అనుకుంటాను. నచ్చితే మాత్రం లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి వీడియోస్ మరిన్ని చూడాలనుకుంటే యా డెఫినెట్గా కామెంట్ కూడా చేసేసేయండి.
అలానే సఖీ నుంచి మీరేం కోరుకుంటున్నారో కూడా కింద కామెంట్ చేయండి.
Thank you so much for watching.